నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ, తెలంగాణ జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు కవిత మరోసారి పోరాట పట్టబట్టారండి. ఎందుకంటే తెలంగాణలో కాంగ్రెస్ పాలన ప్రశ్నిస్తూ ఏకంగా పోస్ట్ కార్డు ఉద్యమాన్ని ప్రారంభించారు. అయితే పోస్ట్ కార్డు ఉద్యమంతోనే సరిపెట్టలేదు. ఇక్కడ బీసీలకు సంబంధించిన 42% రిజర్వేషన్ల అంశాన్ని గతంలో వారు ఉద్యమం చేశారు, మళ్ళీ ఇప్పుడు ఉద్యమం చేస్తున్న పరిస్థితి కనబడింది. అయితే ఇక్కడ బీసీలకు 42% రిజర్వేషన్ అమలయ్యేంత వరకు కూడా పూర్తి స్థాయిలో పోరాటం చేయాల్సిందే అంటూ నినాదిస్తున్నారు mlc kavitha.
శుద్ధిని చూపించి ప్రభుత్వం ఏదైతే 42% బీసీల కోసం బిల్లు పాస్ చేసినామో ఆ బిల్లుని గవర్నమెంట్ ఆర్డర్ ఇచ్చి వీళ్ళు ఎన్నికలకు పోవాలి. ఒకవేళ కోర్టు డేట్ పెట్టినా ఆ డేట్ లోపల జీవో ఇచ్చి వీళ్ళు వెళ్ళొచ్చు. అది ఇవ్వకుండా మభ్యపెడితే మాత్రం తెలంగాణ సమాజం ముఖ్యమంత్రి గారిని, కాంగ్రెస్ పార్టీని క్షమించదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఇటు మరోవైపు మహిళలకు సంబంధించిన 2500 ఇస్తానన్న హామీలను అమలు చేయాలని డిమాండ్తో ఒక కొత్త రకమైన పోరాటాన్ని మొదలుపెట్టారు. ఆ పోరాటం పేరు మీ అందరికీ తెలిసిన విషయమే, పోస్ట్ కార్డ్ చేతబట్టారు. మరి పోస్ట్ కార్డ్తోని ఉద్యమం మొదలు పెడితే ఏ విధంగా ఉంటుంది అనేది మీ అందరికీ క్లియర్గా కూడా మనం చూడబోతున్నాం. ఏంటి అంటే ఏకంగా కాంగ్రెస్ పార్టీ అధినేత్రి సోనియా గాంధీకే ఉత్తరాలు రాశారు. ఇక్కడ హైదరాబాద్కు సంబంధించిన అబిడ్స్లో పోస్ట్ ఆఫీస్ నుంచి కవిత పోస్ట్ కార్డు ఉద్యమానికి శ్రీకారం చుట్టారు. ఇక్కడ మనం ప్రధానంగా కూడా చర్చించాల్సింది ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 18 నెలలు అవుతుంది. అంటే పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 18 నెలలైనప్పటికీ కూడా ఆ పార్టీకి సంబంధించి ఏ ఒక్క హామీని కూడా అమలు చేసినా దిక్కు దివానా లేకుండా పోయింది. అయితే ఇక్కడ బీసీలకు రిజర్వేషన్ల ఇవ్వకపోవడంతో ప్రజలు కాంగ్రెస్ పార్టీని పూర్తి స్థాయిలో క్షమిస్తారా? రానున్న సర్పంచి, దాంతోపాటు ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఇక్కడ మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి ప్రజల తీర్పు ఎలా ఉంటుందో మనం చూడాలి. ఇక 6 గ్యారంటీల సంగతి ఏంటి? నిజంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 18 నెలలు అవుతుంది. ఈ 6 గ్యారంటీల పంచాయతీ ఏంటి అనేది రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల revanth reddy గారికి సంబంధించి పూర్తి స్థాయిలో 6 గ్యారంటీలు అమలు చేయాల్సిందే revanth reddy గారు. ఎందుకంటే మీరు హామీ ఇచ్చిల్లు 2022-23 అంటే బిఫోర్ ఎలక్షన్స్కు పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోని ఏర్పాటు చేసి ఆ మేనిఫెస్టోను పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా 100 రోజులలో అమలు చేస్తానన్న మీ 6 గ్యారంటీలు, 13 అంశాలు, 420 హామీలు ఎక్కడా అని ప్రశ్నించారు mlc kavitha.
18 నెలలు కావస్తా ఉన్నది. ఈ 18 నెలల్లో ఏదైతే మీరు వాగ్దానాలు చేశారో, ముఖ్యంగా వృద్ధులకు 2000 ఉన్న పెన్షన్ 4000 చేస్తామన్నారు, వికలాంగులకు 4000 ఉన్న పెన్షన్ 6000 చేస్తామని చెప్పిండ్రు, మహిళలందరికీ కూడా నెలకు 2500 రూపాయలు ఇస్తామని చెప్పిండ్రు. ఇట్లా మీరు అనేకమైనటువంటి వాగ్దానాలు చేసిండ్రు. కానీ 18 నెలలు అవుతున్నా కూడా ఆ వాగ్దానాలు పూర్తి చేసే దిశగా మీరు ఆలోచన చేస్తలేరు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వాళ్ళు నేను డిమాండ్ చేసేది ఒకటే, మేము ఇవాళ తెలంగాణ ప్రజలు, ముఖ్యంగా తెలంగాణ మహిళలు సోనియా గాంధీ గారు గ్యారంటీ కార్డులు సంతకం పెట్టి ఇంటింటికి పంచిండ్రు, పేపర్లలో వేసిండ్రు, ఫ్రంట్ పేజీలలో అడ్వర్టైజ్మెంట్లు వేసిర్రు. అవి చూసి సోనియా గాంధీ గారి ముఖం చూసి నమ్మి కాంగ్రెస్కి అధికారం ఇచ్చిండ్రు. ఇస్తే మరి మీ కోటేసినటువంటి మహిళలు మీరు మోసం చేసి, మీ కోటేసినటువంటి వృద్ధులను మీరు మోసం చేసిర్రు, మీ కోటు వేసినటువంటి వికలాంగులను మీరు మోసం చేసిర్రు. అందుకే ఇవాళ మేము వేల సంఖ్యలో పోస్ట్ కార్డులు తీసుకొని సోనియా గాంధీ గారికి మరి మేము పంపించడం జరుగుతూ ఉన్నది. దీంట్లో మేము ఒకటే రాసినాం, అమ్మ సోనియమ్మ, మీరు మీ revanth reddy గారిని, మీ ముఖ్యమంత్రిని ఆదేశించండి, తక్షణమే మాకు పెన్షన్లు ఇప్పించండి అని చెప్పి సోనియా గాంధీ గారికి రిక్వెస్ట్ చేసినాం.
అయితే దీంట్లో ప్రధానంగా కూడా కాంగ్రెస్కు సంబంధించి ప్రధానంగా కూడా మహిళలను మోసం చేసింది. ఈ మోసం మీద అసెంబ్లీ పెట్టగలుగుతారా, అసెంబ్లీలో చర్చిద్దామంటూ ఏకంగా revanth reddyకి సవాల్ విసిరింది.
ఎస్, పెడదాం అసెంబ్లీ, ఖచ్చితంగా పెడదాం. మీ ఫెయిల్యూర్స్ మీద పెడదాం, 6 గ్యారెంటీలు ఇవ్వని దాని మీద పెడదాం, మహిళలను మోసం చేసిన దాని మీద పెడదాం. అప్పుడేం జవాబు చెప్తారో revanth reddy గారు, దాన్ని కూడా చూద్దాం.
ఇటు ఈ సవాల్తో పాటు revanth reddy చంద్రబాబును పిలిచి హైదరాబాద్ బిర్యానీ పెట్టి గోదావరి నీళ్లను గిఫ్ట్గా ఇచ్చారంటూ ఒక సంచలనమైన కామెంట్ చేసింది. ఇక్కడ 2016లో పోలవరం కానీ బనకచర్ల అంశమేమీ లేదని అబద్ధాలు ఆడడం సీఎం revanth reddyకి చాలా మట్టుకి మనందరికీ తెలిసిన విషయమే, అలవాటైపోయింది. అంటే ప్రతి విషయాన్ని కూడా 6 గ్యారంటీలు అమలు చేయకుండా దాంతోపాటు ఇతరత్ర అన్నింటి విషయంలో కూడా టాపిక్ డైవర్షన్కు కేర్ ఆఫ్ అడ్రస్గా మారబోతున్నారు మన revanth reddy. ఇది మనందరికీ తెలిసిన విషయమే.
ఈ ముఖ్యమంత్రి గారు revanth reddy గారు వచ్చినాకనే చంద్రబాబు నాయుడు గారిని పిలిచి ప్రజాభవన్లో హైదరాబాద్ బిర్యానీ పెట్టి గోదావరి నీళ్లు గిఫ్ట్ ప్యాకెట్ కట్టి చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చి పంపించింది revanth reddy గారే, కేసీఆర్ గారు కాదు. 2016లో ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా ఆనాడు పోలవరం బనకచర్ల ప్రాజెక్టు విషయమే లేదు, రాలేదు, కేసీఆర్ గారు ఎక్కడా సంతకాలు పెట్టలేదు. ఆ విషయం తెలిసి కూడా అబద్ధాలు ఆడడం ముఖ్యమంత్రి గారికి అలవాటైంది. అబద్ధాలు ఆడడం మానుకోండి.
అయితే mlc kavitha పోస్ట్ కార్డు ఉద్యమాన్ని మొదలుపెట్టిన సందర్భంలో ఒక కీలకమైన వ్యాఖ్య చేసేది.
కేసీఆర్ గారి దమ్మెంత అన్నది ఒరిజినల్ కాంగ్రెస్ పార్టీకి తెలుసు కాబట్టే తెలంగాణ రాష్ట్రం వచ్చింది. వచ్చినటువంటి ఆ రాష్ట్రానికి ఇవాళ revanth reddy గారు ముఖ్యమంత్రి అయిన. అది మర్చిపోయి కేసీఆర్ గారు దమ్ముంటే ఇక్కడ రావాలి అక్కడ రావాలని revanth reddy గారు మాట్లాడడం చాలా బాధాకరం. హుందాగా ప్రవర్తించాలి ముఖ్యమంత్రి గారు. అదేవిధంగా తెలంగాణ ప్రజలందరికీ తెలుసు, కేసీఆర్ గారు ఆయన కలలో కూడా తెలంగాణకు నష్టం చేయడు. ఆ నీళ్లు కావచ్చు, నిధులు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఏదైనా కావచ్చు, ఏ విషయంలో అయినా కేసీఆర్ గారు కలలో కూడా తెలంగాణకు నష్టం చేయరు. ఆ విషయం తెలంగాణ ప్రజలకు తెలుసు.
కేసీఆర్ దమ్మేందో ఒరిజినల్ కాంగ్రెస్ నాయకులకు తెలియదా?
కేసీఆర్ దమ్ అనేది ఒరిజినల్ కాంగ్రెస్ పార్టీకి తెలుసు కాబట్టే తెలంగాణ వచ్చిందని mlc kavitha ప్రధానంగా కూడా డిమాండ్ చేసిన పరిస్థితి, అంటే గుర్తు చేశారు. ఎందుకంటే ఒరిజినల్ కాంగ్రెస్కు సంబంధించి వాస్తవం ఏంది, తెలంగాణ ఉద్యమం ఎట్లొచ్చింది, కేసీఆర్ దమ్మేంది, కేసీఆర్ ఒరిజినల్ ఉద్యమం ఏంది అనేది వాళ్ళకి తెలుసు కాబట్టే తెలంగాణ వచ్చింది. ఆ కేసీఆర్ ఒరిజినల్ దమ్ము వల్లనే ఇలా revanth reddy సీఎం అయిండు. అది మర్చిపోయి ఇష్టం ఉన్నట్టుగా మాట్లాడడం revanth reddy నీ హుందాతనానికి తెలియదు, నీ హుందాతనానికే వదిలేస్తున్నాం. ఎందుకంటే కేసీఆర్ కలలో కూడా తెలంగాణ రాష్ట్రానికి ఎక్కడా నష్టం చేయలే. బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించకుండా ఎన్నికలకు వెళ్తే కాంగ్రెస్ పార్టీని గ్రామీణ ప్రాంతాల ప్రజలు ఊరుకుంటారా? బీసీలు అందరూ ఊరుకుంటారా? ఇటు మరోవైపు మహిళలకు సంబంధించిన 2500 రూపాయలు ఇస్తామని చెప్పారు కదా. సోనియా గాంధీ ముఖం చూసి ఓట్లేసి లేమన్నా మహిళలు కానీ, వృద్ధులు కానీ, దివ్యాంగులు కానీ వీళ్ళందరికీ ఏమని చెప్పినావు? నీ 6 గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో 6 గ్యారంటీలలో వీళ్ళకి ఆశ చూపి వాళ్ళ నోట్లలో మన్నుగొట్టినావు కదా. మరి అలా అని చెప్పడు ఇప్పుడు ఓట్ల రూపంలో నీకు కూడా మన్ను కొడతారు అనేది ప్రధానంగా కూడా ఇక్కడ చర్చనీయాంశంగా మారుతుంది. ఇక్కడ సోనియా గాంధీకి వేలాదిగా పోస్ట్ కార్డులు పంపించిండ్లు. దాదాపుగా ఈ పోస్ట్ కార్డు ఉద్యమం ఎంత తారాస్థాయికి చేరింది అంటే ఒక రకంగా చెప్పాలి అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డికి ముచ్చెమటలు పట్టింది అనుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ పెన్షన్ల మొత్తాన్ని కూడా పెంచాలని రేవంత్ రెడ్డికి ఆదేశాలు ఇవ్వాలని కూడా ఆ పోస్ట్ కార్డులో mlc kavitha రాసిల్లు. స్థానిక ఎన్నికలపై హైకోర్టు తీర్పు పూర్తి స్థాయిలో కూడా ఏ విధంగా వచ్చిందో మనం చూసాం. సెప్టెంబర్ 30 లోపు ఆ ఎన్నికలు నిర్వహించాలని చెప్పి, అయితే ఈ తీర్పుకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా mlc kavitha స్వాగతించడంతో పాటు బీసీలకు 42% రిజర్వేషన్లు, మరి స్థానిక ఎన్నికలు నిర్వహించి రిజర్వేషన్లు ఇచ్చి స్థానిక ఎన్నికలు నిర్వహించాలి. అప్పటిదాకా పూర్తి స్థాయిలో హైకోర్టు ఇచ్చిన టైంలోపు అంటే సర్కార్ ఆర్డర్ ఇచ్చి ఎన్నికలు నిర్వహించుకోవచ్చు అని చెప్పిళ్ళు. సో స్థానిక ఎన్నికల విషయంలో మాత్రం హైకోర్టు ఎన్నిసార్లు మొట్టికాయలు వేసినా కూడా మా revanth reddy సర్కార్లో మార్పు ఏం రాలే. సో ఫైనల్గా ఏం జరిగింది, హైకోర్టు సెప్టెంబర్ 30 లోపు నిర్వహించాలని చెప్పారు. అయితే ఇక్కడ స్థానిక సంస్థల ఎన్నికలలో ఖచ్చితంగా కూడా ఓడిపోతారనే భయంతో ఏది స్థానిక ఎన్నికలను వాయిదా వేస్తూ వస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే కాంగ్రెస్ అంటేనే ఎన్నికలకు వాయిదా వేసే పార్టీగా మారిపోయిందండి. ఎందుకంటే ఎప్పుడో ఫిబ్రవరిలో నిర్వహించాల్సిన ఈ ఎన్నికలను పూర్తి స్థాయిలో వాయిదాల మీద వాయిదాల మీద వాయిదాల మీద వాయిదాలు వేస్తూ వెళ్ళిపోతున్న పరిస్థితి కనబడతాను. ఓ పక్కన ప్రభుత్వ వైఫల్యాల కారణంగా స్థానిక ఎన్నికలు వాయిదా పడడం ఏమాత్రం కూడా కరెక్ట్ కాదు కదా. అంత భయం ఉన్నప్పుడు ఎన్నికలలో ఇచ్చిన హామీలు నెరవేర్చాలని mlc kavitha డిమాండ్ చేశారు. అయితే ఇక్కడ కీలకంగా మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే యావత్తు తెలంగాణ సమాజం కూడా పోస్ట్ కార్డు ఉద్యమం అనేది ఉధృతంగా మారుతుంది. ఎట్లా మారుతుంది అంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి కానీ, ఇక్కడ మంత్రి పదవుల విషయంలో కానీ, కార్పొరేషన్ పదవుల విషయంలో కానీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పదవులు ఇచ్చేది ఢిల్లీ నుండి వస్తున్న విషయం తెలిసినదే. ఢిల్లీకి సంబంధించిన వ్యక్తులు మాత్రమే ఇక్కడ వీళ్ళకు పదవులు ఇస్తున్నారు. వీళ్ళంతటా వీళ్ళు ఇక్కడికి ఎవరికి ఏ పదవి కాలాన్ని ఇచ్చే అంత స్వేచ్ఛ ఇక్కడ లేదు. కాబట్టి ఏ సోనియా గాంధీ ముఖం చూసి ఓట్లేయలే, ప్రియాంక గాంధీ చూసి ముఖం చూసి ఓట్లేయలే, దాంతో పాటుగా రాహుల్ గాంధీ ముఖం చూసి ఓట్లేయలే. వీళ్ళు ఏం చేసిళ్ళు పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అంటే కేవలం వాళ్ళు ఇచ్చిన 6 గ్యారంటీల విషయంలో అనేక రకాలుగా కూడా ఏ విధంగా మాట్లాడేలో మనం చూసినాం కదా, గాదాని వల్ల మాత్రమే వాళ్ళు ఓట్లేసిళ్ళు. సో ఈ పోస్ట్ కార్డు ఉద్యమంతో mlc kavitha నిర్వహించిన ఈ పోస్ట్ ఉద్యమం కాంగ్రెస్ పార్టీతో పాటు ఒక రకమైన టెన్షన్ వాతావరణం నెలకొంది అనేది ప్రధానంగా కూడా చర్చ కొనసాగుతున్న తరుణం మనం చూస్తున్నాం.